Hi everyone, welcome to our channel Patel sisters. ఇది వచ్చేసి మా ఇంట్లో బోనాలు ఎలా చేసుకున్నామో వీడియో అనమాట. నాన్న ఆఫీస్కి వచ్చేటప్పుడు అయితే మామిడాకులు తెచ్చారు. తెచ్చినాక మమ్మీ వర్క్ అయిపోయాక మామిడాకులను కడిగి అన్ని డోర్స్కి పెట్టేసిన అనమాట. నేను మామిడాకులను కడిగిస్తే మమ్మీ, ఆ తర్వాత పూలు కూడా తెచ్చాడు నాన్న, అవి కూడా మేము గుచ్చాము. ఇది మేము జూన్ నైన్టీన్త్ రోజు సాయంత్రం అయితే పూలు గుచ్చడం, మామిడాకులు పెట్టడం అన్నీ చేసుకున్నాము. నెక్స్ట్ డే వచ్చేసి బోనాలు అయితే చేసాము. ఆ రోజు మాత్రం ఇంతే అయింది. ఇది అయ్యేసరికి ట్వెల్వ్ అయిందనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మమ్మీ వచ్చేసి ఫస్ట్ దేవుడి రూమ్లో అంతా క్లీన్ చేసి అక్కడ పూజ చేసి వచ్చాక బోనాలు రెడీ చేయడం స్టార్ట్ చేసింది. యాక్చువల్లీ మేము ఎప్పుడు టూవే చేస్తాం, కానీ ఈసారి బంగారు మైసమ్మ దగ్గరికి కూడా చేసాము. ఫోర్ అయినాయి అనమాట బోనాలు. మమ్మీ బోనం కుదిచే సర్వకి కింద పైన సున్నం రాసింది. సున్నం రాసిన తర్వాత మధ్యలో కొంచెం ఆయిల్ పెట్టి కుంకుమ పసుపుతో బొట్లు పెట్టింది. మమ్మీ ఎక్కడైతే బోనాలను పెడుతుందో అక్కడ ఫస్ట్ పసుపు వాటర్తో అలికి ముగ్గేసింది. ముగ్గేసిన తర్వాత ఇస్తరాకు పెట్టి దాంట్లో బియ్యం వేసి బోనాలను పెట్టింది. బోనాలను పెట్టి దాంట్లో పరమాన్నం పెట్టి ఆ తర్వాత యాప కొమ్మలు పెట్టి దానిపైన ఇంకొక చిన్న సర్వ లాంటిది పెట్టి దాంట్లో పెరుగు, చింతపండు, బెల్లం, ఆనియన్స్ ఇంకా వాటర్ వేసింది. మమ్మీ ముందే బోనాల కుండలకి పువ్వులు ఇంకా కంకణం కట్టింది. నాన్న మమ్మీకి యాప కొమ్మలు తీసిస్తుంటే మమ్మీ పైన దాంట్లో కూడా పెట్టింది. రెండు కంచులు పెట్టి దాంట్లో ఆయిల్ వేసి దీపం పెట్టడానికి ఒత్తులు వేసింది. ఇక్కడ నేను క్లీన్ చేసేలోపు మమ్మీ అయితే చెల్లెని రెడీ చేసింది. చెల్లెని రెడీ చేశాక నన్ను రెడీ చేసి మమ్మీ రెడీ అయింది. ఆ తర్వాత మమ్మీ తొట్టెలు కుట్టడం మర్చిపోయిందని మళ్ళీ మేము తొట్టెలు కుట్టాము. హారతి ఇచ్చిన తర్వాత బోనాలను అయితే గుడి దగ్గరికి తీసుకెళ్ళడం స్టార్ట్ చేసాము. ఫస్ట్ చెల్లి అయితే ఒకటే గొడవ, ఆమెనే ఎత్తుకుంటా అని ఫస్ట్ బోనం. ఇంకా మమ్మీ అయితే చెల్లికి ఎత్తింది ఫస్ట్ బోనము. మిగతా మూడు బోనాలు అయితే నేనే ఎత్తుకున్నాను. ఒకటే బోనం దియాంష్కి ఎత్తుకుంది. దానికి చాలా పెద్ద గొడవ చేసింది, అక్క ఎట్లా మూడు బోనాలు ఎత్తుకుంటుంది, నేను ఎట్లా ఒకటే బోనం ఎత్తుకుంటా అనేసి చాలా లొల్లి చేసింది అనమాట. చెల్లికి బోనం ఎత్తుకొని నడవనీకే రావట్లేదు అనేసి మమ్మీ చెల్లికి ఒకటే బోనం ఎత్తింది. నేను మిగతా మూడు బోనాలు ఎత్తుకున్నాను చెప్పా కదా.
ఇంకా దియాన్స్కి అయితే అలిగి కూర్చుంది, నాకు ఒకటే బోనం ఎత్తారనేసి. మళ్ళీ నాన్న వెళ్ళి ఆమెని బతిమలాడిండనమాట. బతిమలాడినాక కూడా నాకు ఒక చాక్లెట్ ఇప్పిస్తే వేరే గుడిలోకి వస్తా అని చెప్పింది, లేకపోతే రాననేసింది. ఇంకా నాన్న అయితే ఆమెకు ఒక చాక్లెట్ ఇప్పించారు, నాకు కూడా ఇప్పించారు అనుకోండి. మాకు నాలుగు బోనాలు ఎక్కించి వచ్చేసరికి నా ఫోర్ అయింది. మేము అప్పుడు వచ్చి లంచ్ చేసిన తర్వాత మా స్కూల్ దగ్గరికి వెళ్ళాము. మమ్మీ ఎవ్రీ ఇయర్ అక్కడ కొబ్బరికాయ కొడుతుంది. సో అక్కడ ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. సో అక్కడ కొబ్బరికాయ కొట్టాము. మేము వెళ్ళిన టైంకే అక్కడ కమిటీ వాళ్ళు పలారం బండి తీస్తుండే. ఇంకా మా చెల్లి అయితే ఆగనే ఆగలేదు. మా ఇంటికాడ పోతరాజులను చూసి అయితే భయపడుతుండే. అక్కడ నేను వెళ్తా నేను వెళ్తా అని అయితే వెళ్ళి ఆడింది. అస్సలు ఆగుతలేదనమాట. మా చెల్లి వెనకాల మమ్మీ వెళ్ళింది, నేను మా మమ్మీ వెనకాల, మా నాన్న అయితే బండి తీసుకొని మా ముగ్గురు వెనకాల వచ్చిండు. ఆమె అసలు అక్కడ నుంచి వెళ్దామంటే రాలేదు, మొత్తం క్వార్టర్స్ మొత్తం దిం తింపింది. So please enjoy the video. Please like, share and subscribe to our channel Patel sisters.